నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఆరవ డివిజన్లో వుడ్ హౌస్ ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ, కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఈ నాలుగున్నర సంవత్సరంలో ఏపీలో బ్రిటన్ పాలన కన్నా దారుణంగా ఉందని అన్నారు. ప్రశ్నించిన వారిపై దాడులు, కేసులు తప్ప ఈ ప్రభుత్వం ప్రజలకు చేసిందేం లేదని అన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ. ఏ ఇంటికి వెళ్ళినా వైసీపీ ప్రభుత్వం కక్ష సాధింపులు సాధిస్తుందని, ప్రశ్నిస్తే దాడులు చేస్తుందని, కేసులు పెడుతున్నారని, బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదని స్థానికులు మాజీ మంత్రి నారాయణ దగ్గర వాపోయారు. వైసీపీ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయని, ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన అవసరం లేదని, రెండు నెలల్లో ప్రజా ప్రభుత్వం వస్తుందని అన్నారు మాజీ మంత్రి నారాయణ. అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు సిటీలోనే పోటీ చేయాలని సవాలు విసిరారు కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే.
చెప్పాలా, పదోటి వేయించాలా? మనతో చదువుకుందాం.
పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి పదిహేనొందలు ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా పదిహేను వేలు, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓవరం, ఏడాదికి ఉచితం మూడు గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం, మహాశక్తి పథకం.
భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు ఆరో డివిజన్లో door to door door to door door to door యాక్చువల్గా తిరగటం వుడ్ హౌస్ ఏరియాలో మొదలుపెట్టాం. అయితే ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. ఇప్పుడే ఒక మహిళ మాట్లాడింది. తను మాట్లాడుతుంటే తన కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళు చిరు వ్యాపారస్తులు, అంటే రోడ్ల మీద ప్లాట్ఫామ్ మీద కూరగాయలు పండ్లు పెట్టుకుని అమ్ముకునేవాళ్ళు.
అదేమంటే బెదిరిస్తున్నారు, గట్టిగా మాట్లాడితే పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు, రెండు రోజులు పోలీస్ స్టేషన్లో వస్తున్నారు, వదులుతున్నారు. ఆ కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తున్నాయి, కళ్ళల్లో నుంచి నీళ్లు. అంతేకాదు ఒకటే అన్నది నాకే అసలు ఆశ్చర్యం వేసింది. బయటపడలేకుండా ఉన్నాం అందరం. బయటపడితే మళ్ళా ఏం కేసులు పెడతారా, ఎన్ని కేసులు పెడతారా, ఎలాంటి కేసులు పెడతారు, గంజాయి కేసులని, ఆ కేసులని, ఈ కేసులని. అందువల్ల బయటపడలేకుండా ఉండం. నేనే కాదు, నాతో ఉన్న అందరూ కూడా చెప్పేదే, ఎందుకు ఈ ప్రభుత్వంతో మనం గమ్మునుంటే బాగాలేదా. గతంలో కూడా బ్రిటిష్ పరిపాలన కూడా అలాగే జరిగింది. బ్రిటిష్ పరిపాలనలో చాలామంది నోరు ఎత్తలేక, ఎందుకంటే నోరు ఎత్తే వాళ్ళు తీసుకుపోయి స్టేషన్లో పెట్టేసేవాళ్ళు, లేదా అప్పుడైతే ఉరి. అందుకని కొంతమంది మాత్రమే, ఏది ఉద్యమకారులు ఎవరైతే స్వతంత్రం కోసం పోరాటారో, జైల్లో ఉన్నా పర్వాలేదన్నారు, అటువంటి వాళ్ళు మాత్రం ముందుకొచ్చి మనకు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టారు మహానుభావులు. ఇప్పుడు కూడా అసలు ఆ బ్రిటిష్ పరిపాలన ఈరోజు ఆంధ్రాలో తలపిస్తుంది, అంతకంటే అధ్వానంగా ఉంది. అక్కడంటే కొద్దిమంది బ్రిటిష్ వాళ్ళు అలాంటివి చేసేవాళ్ళు. ఇప్పుడైతే ప్రతి దగ్గర, ప్రతి ఎక్కడ పెట్టినా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఏ కాన్స్టిట్యున్సీలో పెట్టినా వాళ్ళు చెప్పేది అదే. అది కరెక్ట్ కాదు, అది పరిపాలన కాదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. గతంలో లాగా రాజులు రాజరికం దాంట్లో లేము. ఇప్పటికైనా అధికారులు అంటే ఏదైతే ప్రజాప్రతినిధులు చెప్తున్నారో దాని మీదే బేస్ అయ్యి వాళ్ళ ఆర్డర్స్నే చేయటం కాకుండా అధికారులు వాళ్ళకి చట్టపరంగా వచ్చిన అధికారాలని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు సేవ చేయండి. ఒక్కటే నేను చెప్తున్నాను, ఈరోజు ఎంతోమందిని జగన్మోహన్ రెడ్డి గారు తన సిట్టింగ్ ఎమ్మెల్యేలకే సీట్ లేకుండా మార్చేశారు. ఎందుకు మార్చాల్సి వచ్చిందండి? ఎందుకు మార్చాల్సి వచ్చింది ఎవరైనా చెప్పండి. ఒక ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వకుండా స్థానచలనం చేస్తున్నారంటే అక్కడ బాగలేదని, అక్కడ పరిపాలన బాగలేదని వాళ్ళు ఒప్పుకున్నట్టు, వైసీపీ ఒప్పుకున్నట్టే, జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నట్టు, ఇక్కడ పరిపాలన బాగలేదు, మా నాయకుడు సరిగా చేయలేదు, మా ఎమ్మెల్యే సరిగా చేయలేదు, మా ఎంపీ సరిగా చేయలేదని ఆయనకాయనే ఒప్పుకున్నట్టు. కాబట్టి ఇలాంటి పరిపాలన, దౌర్భాగ్య పరిపాలనని ప్రజలు ఇన్నాళ్ళు సహించారు. ఇప్పుడిప్పుడు యాక్చువల్గా ఎక్కడికక్కడ బయటపడుతున్నారు. రేపు నూతన సంవత్సరం, నూతన సంవత్సరంలో తర్వాత అంటే బహుశా ఫిబ్రవరి ఎండ్లో కానీ ఈ యొక్క ఎలక్షన్ నోటిఫికేషన్ సంబంధించి ప్రెస్ నోట్ వస్తుంది. వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ కోడ్ ఇంప్లిమెంట్ అవుతుంది. అప్పుడు బయటపడతామని ఈరోజు యాక్చువల్గా స్టోన్హౌస్పేట ఏరియా కానీ, చిన్న బజారు, పెద్ద బజారు, సంతపేట ఆ ఏరియాలో వ్యాపారస్తులు చెప్తున్నారు. ఇటు చిరు వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు, అటు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి పరిస్థితిని దౌర్గంతి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అందరికీ నూతన సంవత్సరంలో మంచి జరగాలని అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Guarantee కార్యక్రమానికి వచ్చేసిన మన పెద్దలు శ్రీ పొంగూరు నారాయణ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ ప్రతి ఇంటికి మేము తిరిగి ప్రతి ఇంటికి మేము తిరిగి భవిష్యత్ గ్యారంటీ చేసేటప్పుడు ఏమి ఇబ్బంది ఇబ్బంది లేదు. ఈసారి పక్కాగా నారాయణ సారే గెలుస్తారు, భారీ మెజారిటీతో నారాయణ సారే వస్తారు, మేమందరం నారాయణ సార్కి ఓట్లేసి గెలిపించుకుంటాము అని ప్రతి ఇంట్లో వాళ్ళ బాధలు అన్నీ చెప్తున్నారు. కానీ ఈరోజు బయటపడలేకపోతున్నారు. బయటపడలేక భయంతో ఎవరు ఏం చెప్పలేక మేము మాత్రం ఓటు ద్వారానే సమాధానం చెప్తాము అని ప్రతి ఇంట్లో మాకు భరోసా ఇస్తున్నారు.
ఈరోజు నారాయణ గారి క్యాన్వాస్ ఉద్యోగ సంఘంలో జరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లో మంచి రెస్పాన్స్ ఉంది. ఆ పక్క ఇళ్ళు పడిపోయినాయి, అవి మేము చూసాం. కేవలం సర్వేపల్లి కాలువ తవ్వటం వల్ల అదంతా మట్టి కోసుకోపోయి ఆ ఇళ్ళన్నీ పడిపోయినాయి. మొన్న ఒక ఆవిడంటే పాపం మేము చూసిన రోజు చెప్పారు, ఆ సాయి ఉన్నాడు ఇక్కడ, పాపం ఈ మధ్య పదిహేను లక్షలు పెట్టి కట్టుకుందంట ఆమె. ఆ బుచ్చిడిపాలెం పోయింది, బుచ్చిడిపాలెం నుంచి వచ్చేలా బిల్డింగ్ పడిపోయింది. మరి అనిల్ ఏం చేస్తున్నాడో నేను అర్థం కాలే. కాంట్రాక్టర్ ఆయనే, కాంట్రాక్టర్ బినామీ అనిలే, గోడ కట్టలేని అనిల్ నెల్లూరుకి ఏం డెవలప్ చేస్తావు? అదేమో నారాయణ కనపట్టలేదు, నారాయణ కనపట్టలేదు, మీ ఇంటికి వస్తాడు నాయన, మీ ఇంటికి వచ్చి కూర్చుంటాడు చూసుకో రోజు, లేదంటే ఆయన ఫోటో పెట్టుకో. నారాయణ కనపడలేదంటే రోజు ఆడు కనపడతాడు నీకు? నాలుగున్నర సంవత్సరం కనపడలేదంటావు. నా మొత్తం మెంబర్షిప్ చేర్చింది నారాయణ గారు, మొత్తం మాతో వారం వారం మాడింది నారాయణ గారు, నెల్లూరుకు వచ్చిన కార్యకర్తల సమస్యలు ఉంటే మాడింది నారాయణ గారు. మీరు రోజుకో కేసు పెడతారు, ఆయన మీద కేసు పెడతారు, ఆయన భార్య మీద పెడతారు, ఆయన కూతురు మీద పెడతారు, ఆయన బెయిల్ ఎత్తుకోవాల్సి వచ్చా, బయటకు వస్తే అరెస్ట్ చేస్తుండే. సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ నారాయణ గారు మాకు కనపడలేదనా అంటే ఎవరు నీకు కనపడాలనా, నీకు కనపడాలంటారా? మళ్ళీ ఇంకోటి ఏం మాడతావు? నేను చూస్తున్నాను నారాయణ మీద గెలిచే, నిజంగా చెప్తున్నానండి నేను, దేవస్థానం ముందు నాతో ఒక వైసీపీ పెద్ద లీడర్ మాడారు, ఆయన వాళ్ళు నాకు బంధువు కూడా. నారాయణ మీద ఎవరు గెలవరు, గెలిచే అభ్యర్థి కోసం ఎతకుతున్నాం అన్నారు. ఏ రాష్ట్రంలో అని అడిగా. నెల్లూరు నెల్లూరులో లేరు, ఆంధ్రాలో లేరు, మహారాష్ట్ర బొమ్మన్న. ఎవరు గెలవరు, ఎందుకు వదిలేయండి, మీకు విలువ ఉంటుందన్న. అందుకని నారాయణ గారు గెలుపు ఇంకా లాంఛనమే. ఎన్నికలు జరగటం, ఓట్లు వేయటం, నెక్స్ట్ మనం ప్రకటిస్తున్నాం. అది యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు మనం చెప్పలేం. నారాయణ మీద అభ్యర్థిని పెట్టలేని మీరు మీరు ఒక మగాళ్ళ ఉన్న ఇల్లు పగలగొట్టడం ఎప్పుడో. ఎందుకంటే నిన్న ఆటోలు మూడు వందల ఆటోలు ఊరేగింపుగా వచ్చినాయి. అప్పుడే సెట్టుకుంటూ ఒక ఆటో స్టాండ్కి సీఏ వచ్చి రేపు ఉదయం రండి ఖాళీ చేయాలా, ఇంకో బ్రిడ్జి కడుతున్నాం. ఎప్పుడురా మీరు మీరు కట్టే బ్రిడ్జి రెండేళ్ళు అవుద్ది, రెండేళ్ళకి ముందుగా ఖాళీ చేయాలా? ఏమైనా మేము ఏమైనా ఏమైనా చేతికైనా గాజులు దొరుకుకోవాలని చెప్తున్నావు నువ్వు? చేతికి గాజులు దొరుకుని ఆడవాళ్ళు కూడా ఎవరు వింటాలా? తిరిగి చెంప మీద కొడతారు, ఆ చెంప ఈ చెంప. మర్యాదగా చెప్తున్నా పోలీసుకి, ఇంటే మర్యాదగానండి, మర్యాద తప్పితే డబల్ మర్యాద మేము తప్పుతాం. నీ మీద గౌరవం ఉంది పోలీసు మీద, అందుకే నేను చెప్పా మా వాళ్ళు ఎవరిని పోవద్దన్నా, ఒక్క ఆటో తీయొద్దన్నా, నేను వస్తా, నేను కూర్చుంటా స్టేషన్ ముందు. అంతేగాని మా కార్యకర్తని ఎవరిని వేధించినా తీవ్ర పరిణామాల తప్పు అని పోలీసులు హెచ్చరిస్తున్నా. అనిల్ని ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, అనిల్ అనిల్ దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మగాడి అయితే నెల్లూరులో పోటీ చేయి, డిపాజిట్ తెచ్చుకో చాలు నీ జీవితం. ఊరిని నారాయణ తిట్టేది కదా, నారాయణ కనపడలేదు, నారాయణ కనపడలేదని. రేపు పోటీ చేయి, కనపడతాను నారాయణ నీకు అప్పుడు.